టెర్రరిస్టులు మరోసారి తెగబడ్డారు. ఢిల్లీలో జరిగింది ఒక్క బ్లాస్టే, బట్ భారత్ పై భారీ అటాక్ కి సిద్ధమవుతున్నారు ముష్కరులు. ఆపరేషన్ సింధూర్ తో పాకిస్తాన్ ని కోలుకోనివ్వకుండా చేసినందుకు ముష్కర మూక రగిలిపోతోంది. అర్జెంట్ గా ఏదో ఒకటి చేసేసి భారత్ ని ఉలిక్కి పడేలా చేయాలనేదే వాళ్ళ ప్లాన్. ప్లాన్ లో భాగంగా నేపాల్, బంగ్లాదేశ్ లో భారత సరిహద్దుకు జస్ట్ కొన్ని కిలోమీటర్ల దూరంలో నివాసాల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఉగ్రవాదుల్ని తయారు చేసేందుకు ట్రైనింగ్ సెంటర్స్ రెడీ చేస్తున్నారు. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ టెర్రరిస్ట్ గ్రూపులైతే నేపాల్ బోర్డర్లోనే ఫుల్ యాక్టివ్ మోడ్ లోకి వచ్చేసాయి. ఇక అల్ ఖైదా, ఐసిస్ మూకలు ఐదు నెలల కిందటే బంగ్లాదేశ్లోకి చొరబడ్డాయి. ఇప్పటికే జమ్మూ కాశ్మీర్ మీదుగా టెర్రరిస్టులను భారత్లోకి ఎగదోస్తోంది Pakistan. So any time attack జరగొచ్చు అనుకుంటున్న లోపే ఢిల్లీ ఎర్రకోట దగ్గర బిగ్ బ్లాస్ట్ జరిగిపోయింది. అయితే బాంబులు, తుపాకులతోనే కాదు, ఈసారి మాస్ కిల్లింగ్ రెడీ అవుతున్నారు టెర్రరిస్టులు. ఇంతకు మునుపెన్నడూ లేని ఒక యాక్షన్ ప్లాన్ తో సిద్ధమవుతున్నారు. ఇంతకీ ఏంటా ప్లాన్? కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో చూద్దాం. ఆపరేషన్ ఆముదం క్యాచీగా ఫన్నీగా ఉంటుందని పెట్టలేదు ఈ టైటిల్. ఆముదపు గింజలతో విషం తయారు చేసి వందల మందిని చంపడానికి జరుగుతున్న ఒక భారీ కుట్ర. One point seven eight milligrams, mostly ఒక చిన్న నీటి చుక్కంత అనుకోండి. ఒక ఒకే ఒక్క చుక్క ఆముదపు విషంతో ఒక మనిషిని చంపేయచ్చంటే మీరు నమ్ముతారా? అలాంటిది కిలోల కొద్దీ విషాన్ని రెడీ చేశారు. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే కిచెన్లో రోజు మనకు కనిపించే వంట సామాగ్రితో మనుషులందరినీ చంపేసేలా సరికొత్త ప్రయోగాలు చేస్తున్నారు ఉగ్రవాదులు. వింటుంటే నమ్మాలనిపించట్లేదు కదూ? అయితే ఈ ఎక్స్పర్ట్స్ చెప్పేది వినండి. ఆముదపు గింజల విషంతో మనుషుల్ని ఎలా చంపబోతున్నదో మీకే తెలుస్తుంది.
Terrorist groups like Al Qaeda, I S I S లేదా మన హమాస్ లాంటివి, లేదా లష్కర్ ఈ తోయిబా, ఏది మన Mumbai twenty six eleven attacks జరిపిన లష్కర్ ఈ తోయిబా, జైషే ఈ మొహమ్మద్, వంటకి పనికొచ్చే వంట వస్తువుల నుంచి కూడా ఏ ఏ కెమికల్స్ కలిపితే ఎటువంటి విషం ప్రయోగం చేయొచ్చు అనే దాని మీద వాళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు.
బాంబ్ బ్లాస్ట్లతో విధ్వంసాన్ని సృష్టించడం ఇప్పటి వరకు జరిగింది. బట్ ఎక్కడికక్కడ పెరిగిన నిఘా, ఇంటెలిజెన్స్ ఫుల్ యాక్టివ్ అవ్వడంతో బాంబులను బయటకు తీసుకెళ్లడం కష్టమవుతోంది. అందుకే ఉగ్రవాదం కూడా తన రూపు మార్చుకుంది. చెకింగ్ చేసినా దొరక్కూడదు, చూస్తే వంట సామాన్ లాగా అనిపించాలి. అలాంటి వాటితో మాస్ కిల్లింగ్స్ ప్లాన్ చేస్తున్నారు. ఆముదం గింజల విషం. ఆముదం గింజల నుంచి రిసిన్ అనే పదార్థం తయారు చేయొచ్చు. ఇది అత్యంత విషపూరితమైన protein. Chemical weapon convention C W C అనే ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఉంది. ప్రాణాంతకమైన కెమికల్స్ ని గుర్తించి ఒక జాబితా తయారు చేస్తుంది. ఆ సంస్థ రూపొందించిన షెడ్యూల్ వన్ జాబితాలో ఉన్నదే ఈ ఆముదం గింజల విషం. ఒక వ్యక్తిని చంపడానికి కేవలం one point seven eight milligrams ricin సరిపోతుందంటే ఇది ఎంత ప్రమాదకరమో చెప్పాల్సిన పని లేదు.
ఏదైతే మనం ఆముదం అంటామో ఆ కాస్టర్ బీన్స్ని మనం క్రష్ చేసి ఆయిల్ ఎప్పుడైతే తయారు చేస్తామో దాంట్లో మిగిలిపోయిన రెసిడ్యువల్ మెటీరియల్లో దీంట్లో ఈ రసాయన కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. దీన్నే క్లీన్ చేసుకొని వాళ్ళు వాడుతుంటారు అనమాట. దీన్ని యాక్చువల్గా ఈ పాయిజనస్ సబ్స్టెన్స్ని ఎలాగ హ్యూమన్ బీయింగ్కి ఇస్తాము అన్న ఒక క్వశ్చన్కి వస్తే దీంట్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇది ఇంజెక్షన్ లాగా ఇవ్వచ్చు, అంటే గాలి నుంచి ఇవ్వచ్చు, లేకుంటే పాయిజనస్ సబ్స్టెన్స్ బై ఇన్హేలింగ్ ఒకటి అవ్వచ్చు, లేదు అంటే ఓరల్ లాగా ఇవ్వచ్చు, or it can be given as injection, injection కూడా ఇవ్వచ్చు. సో ఈ ఒక రసైన్ అనే టాక్సిన్ ఎప్పుడైతే ఆముదం నుంచి గింజల నుంచి వచ్చే టాక్సిన్ ఏదైతే ఉందో అది హ్యూమన్ బీయింగ్కి ఇచ్చినప్పుడు ఏమవుతుంది అంటే మనుషుల్లోకి వెళ్ళిపోతే యాక్సిడెంటల్ కానీ ఇంటెన్షనల్ కానీ వెళ్ళిపోతే ఏమవుతుంది అంటే ఫస్ట్ ఇది సెల్ సింథసిస్ are protein సింథసిస్ని ఆపేస్తుంది అనమాట. ఈ ప్రోటీన్ సింథసిస్ ఎప్పుడైతే ఆగిపోతుందో సెల్ వచ్చేసి ప్రోటీన్స్ని డెవలప్ చేయగలదు. అప్పుడు ఏమవుతుందంటే సెల్ డెత్ అయిపోతుంది. ఎప్పుడైతే సెల్ డెత్ అయిపోతుందో మన ఆర్గాన్ డ్యామేజెస్ అయిపోతాయి. ఆర్గాన్ డ్యామేజ్ ఎప్పుడైతే అయిపోతుందో మనం లైఫ్ థ్రెటనింగ్ అండ్ డెత్ కండిషన్కి వెళ్తాం.
పోలీసుల వర్షన్ ప్రకారం చూస్తే ఈ ఆముదం గింజల విషం సైనైడ్ కంటే డేంజర్. అది పీల్చినా, బాడీలోకి ఇంజెక్ట్ చేసినా, మింగినా నలభై ఎనిమిది నుంచి డెబ్బై రెండు గంటల్లో ప్రాణాంతక ప్రభావాల్ని చూపిస్తుంది. షాకింగ్ ఏంటో తెలుసా? ఈ రిసిన్ అనే విషయానికి విరుగుడు లేదు, ప్రత్యేకమైన ట్రీట్మెంట్ కూడా ఏమీ లేదు.
ఆముదం గింజల నుంచి వచ్చిన పాయిజన్, రెసిన్ పాయిజన్ ఏదైతే అంటామో ఇది చాలా పోటెంట్గా ఉంటుంది. ఈవెన్ వన్ ఎంజీ కూడా మన మనుషుల ప్రాణాలు తీయడానికి కారణమవుతుంది అనమాట. దీంట్లో ఒక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే సిమ్టమ్స్ అనేది మన డిపెండింగ్ ఆన్ ఏ దీనివల్ల తీసుకున్నామో తెలుస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్హలేషన్ నుంచి తీసుకున్నాము, ఊపిరి ఆడకపోవడము, స్వెట్టింగ్ రావడము, ఫీవర్ రావడము, లూజ్ మోషన్స్ రావడము, నాసియా రావడము, ఇలా అవుతుంది అనమాట. దీనికి ట్రీట్మెంట్ ఎప్పుడైతే మనం మాట్లాడతామో, ఏదైతే ట్రీట్మెంట్ ఇవ్వాలో దాని గురించి మాట్లాడతామో, అస్సలు దీనికైతే ఒక రెసైన్ టాక్సిన్ ఏదైతే అంటామో దీంట్లో వ్యాక్సిన్స్ లేవు అండ్ ఇంకోటి యాంటీడోట్స్ లేవు. అంటే ఒక పాయిజన్కి ఒక పాము కాట్ చేస్తే దానికి యాంటీడోట్ ఉంటుంది, కానీ దీనికి యాంటీడోట్ కూడా లేదు. అప్పుడు మనం ఎలా ట్రీట్మెంట్ ఇస్తామంటే దీన్నే మనం ఏమంటామంటే సపోర్టివ్ ట్రీట్మెంట్ అంటాం.
ఇది వరకు ఈ రిసిన్ని మనుషుల్ని చంపడానికి ఉపయోగించారా? ఈ మ్యాటర్ విని షాక్ అవ్వద్దు. అప్పట్లో ఒబామాని, ఐదేళ్ల క్రితం ట్రంప్ని చంపడానికి ప్లాన్ చేసింది ఈ ఆముదపు గింజల విషంతోనే. అమెరికా అధ్యక్షుల్ని చంపడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ టాస్క్. అంత సెక్యూరిటీ ఉంటుంది, కానీ ఎవరు ఊహించని విధంగా హత్య చెయ్యాలనుకున్నారు. అందుకే రెండు వేల పదమూడులో లెటర్కి రిసిన్ పూసి అప్పటి అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామాకు పంపించారు. జస్ట్ కవర్ కదా అని అమెరికన్ ప్రెసిడెంట్ చేతిలో పెట్టరు, ముందుగా దాన్ని టెస్ట్ చేస్తారు. అప్పుడు బయటపడింది ఈ రిసిన్ అటాక్. ఆ తరువాత రెండు వేల ఇరవైలో ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడైనప్పుడు కూడా ఈ రిసిన్ ఉన్న కవర్నే పంపించారు.
ఈ మోస్ట్ డేంజరస్ పాయిజన్ ఎవరి చేతుల్లో దొరికిందో తెలుసా? హైదరాబాద్ రాజేంద్రనగర్ ఫోర్ట్ వ్యూ కాలనీలో ఉంటున్న మొహియుద్దీన్ నుంచి. Very talented fellow, science and technology అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. డాక్టర్ చదువు కోసం చైనా కూడా వెళ్ళాడు. ఇండియాకొచ్చాక క్లినిక్ గట్రా పెట్టకుండా ఆన్లైన్ కన్సల్టెన్సీ ద్వారా పేషెంట్స్ కి సర్వీసెస్ అందిస్తున్నాడు. జనరల్ గా బయటకెక్కడికి కదిలేవాడు కాదు. అసాధారణ విషయం ఏంటంటే కొన్ని కెమికల్స్ కి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తెప్పించుకుని వాటితో ఎక్స్పెరిమెంట్స్ చేసేవాడు. ఇంట్లో వాళ్ళు అడిగితే అత్యంత విలువైన కెమికల్ తయారు చేస్తున్నానని చెప్పేవాడు. మార్కెట్లో అమ్మితే డబ్బులు దండిగా వస్తాయని ఇంట్లో వాళ్లను నమ్మించాడు. కానీ చేస్తున్న పని ఆముదం గింజలు ప్రాసెస్ చేసి మిగిలిన వ్యర్థాల నుంచి రిసిన్ తయారు చేయడం.
దీన్ని తయారీ చేయడానికి పర్మిషన్స్ లేదు. సో ఇండియాలో కానీ వరల్డ్లో ఎక్కడ కూడా సో ఈ ప్రోడక్ట్ను, ఈ రైస్ను ప్రిపేర్ చేయడానికి అనుమతులు లేవు. ఎందుకంటే it's a protein toxin అన్నట్లు విషయం అన్నట్లు. పౌడర్ ఫామ్ కాబట్టి ఓవరాల్గా తీసుకోవచ్చు, లేదా ఇంజెక్షన్ ఫామ్లో వేస్తే దీని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. జనరల్గా ఇంజెక్షన్ ఫామ్లో ఎనీ మెడిసిన్ డైరెక్ట్గా నర్వ్స్ ద్వారా వెళ్ళిపోతుంది కాబట్టి సో ఇంజెక్షన్ ఫామ్లో దీని యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది, త్వరగా చనిపోయే ఆస్కారం ఉన్నది.
రిసిన్ తయారీ వెనుక కారణం ఉగ్రవాదం, ఐసిస్ పట్ల ఆకర్షితుడు కావడమే. పైగా ఎంబీబీఎస్ కోసం చైనా వెళ్లాడు కదా, ఫారెన్ లాంగ్వేజెస్ పై మంచి గ్రిప్ ఉంది. ఇదే టెర్రరిజంలో చేరడానికి అర్హత సాధించి పెట్టింది. అందులోనూ డాక్టర్ కూడాను. అలా టెర్రరిస్ట్ లీడర్స్ ఇచ్చే ఆర్డర్స్ ని ఫాలో అవుతూ కోల్కతా, అహ్మదాబాద్, ముంబైకి తిరుగుతూ ఉండేవాడు. ఈ మధ్యే హైదరాబాద్ నుంచి కోల్కతా, అక్కడి నుంచి అహ్మదాబాద్ వెళుతూ ఉండగా గుజరాత్ పోలీసులు పట్టుకున్నారు. మొహియుద్దీన్ బ్యాగ్లో మూడు వెపన్స్ తో పాటు ఓ డబ్బాలో నాలుగు కిలోల ఆముదపు విషం కూడా ఉంది.
हफ्ते के दिन मुझे A T S control room से कॉल आया, आपके भाई हमारे पास है, ये लीजिए बात कीजिए। मैं भाई से बात करा तो भाई बोले कि मेरे को यहाँ पे बिज़नेस के नाम पे बुलाया गया, बुला के धोखे से मेरे को ये इलीगल चीज़ों में जो है फंसा दिया गया। अब मैं A T S control room के रिमांड में हूँ, ऐसा बोल के बोले। भाई के साथ नरमी वाला मामला करे और पूरी इन्वेस्टिगेशन करे, इनके पीछे किसका हाथ है जो इनको फंसाया।
సో దేశంలో బయటపడ్డ అతిపెద్ద ఉగ్రవాద కుట్ర ఇది. రిసిన్తో వందల మందిని చంపాలనుకోవడం ఎవరూ ఊహించని ప్లాన్. చలికాలం మొదలైంది. జమ్మూ కాశ్మీర్ కొండల్లో మంచు కురుస్తోంది. రూమ్ హీటర్స్ పెట్టుకుని రగ్గులు కప్పుకుని జనం హాయిగా నిద్రపోతున్నారు. అంతా ప్రశాంతం అనుకుంటున్న సమయంలో టక్ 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 మంటూ తలుపు చప్పుడు. చూస్తే భద్రతా బలగాలు. జమ్మూ కాశ్మీర్ అంతటా ఎవ్వరూ ఊహించని విధంగా సడన్ సెర్చ్ ఆపరేషన్ జరిగింది. ఈ ఆపరేషన్ కారణంగా ఇద్దరు డాక్టర్స్ దొరికారు. ప్రాణం పోయాల్సిన వైద్యులు వందల మంది ప్రాణాలు తీసేయడానికి రెడీ అయ్యారని తెలిసి అరెస్ట్ చేశారు. ఒకవైపు నేపాల్, బంగ్లా బోర్డర్లో టెర్రరిస్టులు సిద్ధంగా ఉన్నారు. నవంబర్ దాటితే పాక్ నుంచి కశ్మీర్కి ఉగ్రవాదులు రావడం కష్టం.
ఈలోపే భారత్లోకి ప్రవేశించాలని తెగ ట్రై చేస్తున్నారు. అందుకే ఆపరేషన్ పింపుల్ పేరుతో ఏరివేత మొదలుపెట్టింది ఇండియన్ ఆర్మీ. ఒకవైపు ఇంత అలర్ట్గా ఉన్నా కూడా ఢిల్లీలో బ్లాస్ట్ జరిగింది. అసలు విషయంలోకి వెళ్లే ముందు ట్వంటీ ట్వంటీ ఆగస్టు ఫోర్త్న లెబ్నాన్లో జరిగిన ఈ బ్లాస్ట్ విజువల్స్ ఈ బ్లాస్ట్ విజువల్స్ ఒక్కసారి చూడండి. బీరుట్ పోర్ట్లో జరిగిన ఈ పేలుడు ధాటికి ఒక సూపర్ సోనిక్ బ్లాస్ట్ వేవ్ బయటకొచ్చింది. చుట్టుపక్కల తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కాంక్రీట్ బిల్డింగ్స్ ని సైతం కుప్పకూల్చేసింది. దీనికి కారణం అమోనియం నైట్రేట్. పంట ఏపుగా పెరగడానికి రైతులు ఉపయోగించేది కూడా ఈ అమోనియం నైట్రేట్ ని తెలుసా? ఇప్పుడు అసలు విషయానికొద్దాం. Jammu Kashmir nationals operating from Pakistan, J K N O P gang అంటారు వీళ్ళని. ఆపరేషన్ సింధూర్ తరువాత ఈ ముఠా హై యాక్టివ్నెస్ తో పనిచేస్తుంది. మొన్న అక్టోబర్ ఇరవై ఏడున శ్రీనగర్లోని గోడలపై సడన్ గా జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ పోస్టర్స్ కనిపించాయి. ఉలిక్కిపడ్డ పోలీసులు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఓ వ్యక్తి ఆ పోస్టర్ అంటిస్తూ ఉండడం సీసీటీవీలో కనిపించింది. ఆరా తీస్తే అతడి పేరు డాక్టర్ ఆదిల్ అని తేలింది. ఉగ్రవాద కార్యకలాపాలు ఎక్కువగా ఉండే దక్షిణ కశ్మీర్లోని ఖాజీగుండ్ నివాసి ఇతడు. ప్రస్తుతం అనంతనాగ్లో senior resident. But Jaish-e Mohammed ఉగ్ర సంస్థకు ఆకర్షితుడై భారతీయుల్నే చంపడానికి సిద్ధపడ్డాడు. డాక్టర్ ఆదిల్ లాకర్లో ఏకే ఫార్టీ సెవెన్ దొరికిందంటే మారణ హోమం సృష్టించడానికి కాక మరేమిటి? ఇదే కేసులో మరో డాక్టర్ ముజమ్మిల్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఈ ఇద్దరు డాక్టర్స్ ని అరెస్ట్ చేశాక అంతకు మించిన షాకింగ్ మ్యాటర్ తెలిసింది. భారత్లోని పలు ప్రాంతాల్లో పేలుళ్లు జరపడానికి అందుకు కావలసిన సామాగ్రిని హర్యానా ఫరీదాబాద్లో జాగ్రత్తగా దాచినట్లు బయటపడింది. డాక్టర్ ఆదిల్ ఇచ్చిన సమాచారంతో సెర్చ్ చేసి చూస్తే ఏకంగా మూడు వందల అరవై కిలోల పేలుడు పదార్థాలు దొరికాయి. మొదట ఆర్డీఎక్స్ అనుకున్నారు, కానీ అది అమోనియం నైట్రేట్ అని తేలింది. ఈ అమోనియం నైట్రేట్తో ఏం చేయొచ్చో తెలుసా? ఇది గాని పేలితే కనీసం నూట ఇరవై మీటర్ల దాకా అంతా స్మాష్. ఆల్రెడీ లెబ్నాన్ బ్లాస్ట్ గురించి మనం మాట్లాడుకున్నాం. అచ్చం అలాగే భారీ పేలుళ్లకు ప్లాన్ చేశారు. ఇదే సెర్చ్ ఆపరేషన్లో మరో లేడీ డాక్టర్ ప్రస్తావన కూడా వచ్చింది. ఆమెకు ఉగ్రవాదులతో లింకులున్నాయో లేదో కన్ఫర్మ్ కాలేదు, కానీ ఆ లేడీ డాక్టర్కి చెందిన కారులో రైఫిల్స్, పిస్టోల్స్, మ్యాగజైన్స్ దొరికాయి. జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ ఒక పాయింట్ అర్థమవుతుంది. దేశంలో ఉగ్రకుట్రకు ప్లాన్ చేస్తూ లేటెస్ట్ గా పట్టుబడ్డ వాళ్లంతా డాక్టర్సే. జమ్మూ కాశ్మీర్లో బలగాలు సెర్చ్ ఆపరేషన్ చేస్తుంటే మరో డాక్టర్ త్రుటిలో తప్పించుకున్నాడు. వైద్యుడి ముసుగు వేసుకుంటే ఎవరికీ అనుమానం రాదన్న ప్లాన్ కాబోలు. పైగా డాక్టర్ అని చూపిస్తే దాదాపుగా చెకింగ్స్ కూడా ఉండవు. బహుశా అదే ధీమాతో ఉగ్రవాద సంస్థలతో చేతులు కలిపుండొచ్చు. బట్ వాళ్లకు తెలియదు ఇండియన్ ఇంటెలిజెన్స్ ఒక కంట కనిపెడుతూనే ఉంటుందని. అనంతనాగ్ నుంచి కూపీ లాగితే హైదరాబాద్ రాజేంద్రనగర్లో ఉన్న డాక్టర్ వరకు అందరూ పట్టుబడ్డారు. ఇదంతా చూస్తుంటే టెర్రరిస్టులు రూట్ మార్చినట్టు కనిపిస్తోంది.
వైట్ కాలర్ టెర్రర్ ఎకోసిస్టమ్ తయారు చేసుకుంటున్నారు. సొసైటీలో పేరున్న వ్యక్తులుగా చలామణి అయిపోతున్న వారిని అనుమానించడం చాలా రేర్. హైలీ క్వాలిఫైడ్ పర్సన్స్ ఇలా టెర్రరిస్టులతో చేతులు కలుపుతారని ఊహించరు. ఆ ప్లాన్తోనే ఉగ్రవాద సంస్థలతో చేతులు కలిపారు ఈ డాక్టర్స్. వీళ్ల నుంచి మొత్తం రెండు వేల తొమ్మిది వందల కేజీల పేలుడు పదార్థాల తయారీ మెటీరియల్ని స్వాధీనం చేసుకున్నారు.
సాఫ్ట్ టార్గెట్స్ వచ్చేసరికి మనకి పార్కులు, అమ్యూజ్మెంట్ పార్కులు, సినిమా హాళ్ళు, స్టేడియంస్, జనం రద్దీగా ఉండే ఏరియాలు. సో ఈ రెండుతో పాటుగా మరి ముఖ్యంగా విషప్రయోగం చేయడానికి వీలైనవి ఏంటి అని ఆలోచిస్తారు వాళ్ళు. అది ఒక పెద్ద ఆహార నిల్వ నిల్వ చేసే ఒక పెద్ద గోడౌన్.
గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఒకరిని అరెస్ట్ చేస్తే అడ్రస్ హైదరాబాద్లో తేలింది. మొన్న మధ్య విజయనగరంలో దొరికిన ఉగ్రవాదుల్ని అడగాల్సిన రీతిలో అడిగితే హైదరాబాద్లో రెండు మూడు అడ్రస్లు చూపించారు. మధ్యప్రదేశ్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ భోపాల్లో టెర్రరిస్టులను అరెస్ట్ చేస్తే వాళ్ళు చూపించిన అడ్రస్ కూడా హైదరాబాద్లోదే. సో ఈ డాట్స్ అన్ని కలుపుకుంటూ వెళితే హైదరాబాద్ మ్యాప్ కనిపిస్తోంది.
హైదరాబాద్ లో మరోసారి బయటపడ్డ ఉగ్ర లింకులు. ఈ హెడ్లైన్ ఇంకెన్నిసార్లు వినాలో. తాజాగా ఇంట్లోనే ల్యాబ్ పెట్టుకుని మరీ ప్రమాదకరమైన రిసిన్ తయారు చేస్తూ పట్టుబడ్డాడు డాక్టర్ మొహినుద్దీన్. మొన్న మధ్య దేశవ్యాప్తంగా భారీ పేలుళ్లు జరపాలని ఉగ్రవాదులు ప్లాన్ చేశారు. అందుకు కుట్ర పన్నింది విజయనగరంలోనే. ఉత్తరాంధ్ర అత్యంత ప్రశాంతమైన ఏరియా. అలాంటి ప్రాంతంలో దేశవ్యాప్తంగా బాంబ్ బ్లాస్ట్లకు ప్లాన్ చేశారని తెలియగానే అంతా ఉలిక్కిపడ్డారు. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐఏ రంగంలోకి దిగి దర్యాప్తు చేపట్టింది. విజయనగరంలో పట్టుబడిన సిరాజ్ నుండి ఇన్ఫర్మేషన్ లాగిన ఎన్ఐఏ ఆ ఒక్క క్లూతో ఎనిమిది రాష్ట్రాల్లో పదహారు చోట్ల తనిఖీలు చేశారు. ఏపీ, తెలంగాణ, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, మహారాష్ట్ర, ఢిల్లీలో వరుస పెట్టి సోదాలు చేపట్టారు. అలా దర్యాప్తు చేస్తున్న క్రమంలోనే బీహార్కు చెందిన ఆరిఫ్ హుసేన్ అలియాస్ అబూ తాలిబ్ ను ఢిల్లీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు. దేశం విడిచి పారిపోయేందుకు ప్రయత్నిస్తోన్న అబూ తాలిబ్ ను ఎన్ఐఏ అత్యంత చాకచక్యంగా అదుపులోకి తీసుకుంది. విజయనగరంలో జరిపిన సోదాల్లో అక్కడి డాక్యుమెంట్స్, డిజిటల్ ఎక్విప్మెంట్ స్వాధీనం చేసుకుని పరిశీలిస్తే మరిన్ని ఆధారాలు దొరికాయి. ఆరిఫ్ హుసేన్ అరెస్ట్తో కీలక విషయాలు బయటకొచ్చాయి. విజయనగరంలో పట్టుబడిన టెర్రరిస్టులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో నేరుగా హైదరాబాద్ వచ్చారు ఎన్ఐఏ అధికారులు. సికింద్రాబాద్, బోయగూడ, పాతబస్తీతో పాటు మొత్తం నాలుగు ప్రాంతాల్లో ఎన్ఐఏ సోదాలు చేసింది. రీసెంట్ గా ఉగ్రవాదులతో సంబంధాలున్న లాలాగూడకు చెందిన సమీర్ అరెస్ట్ చేశారు. ఈ సమీర్ రైల్వే స్టేషన్లో రైల్వే ట్రాక్ టార్గెట్ గా బాంబ్ బ్లాస్ట్లకు కుట్ర పన్నాడని దర్యాప్తులో తేలింది. విజయనగరంలో అరెస్ట్ అయిన సిరాజ్ ఇచ్చిన సమాచారంతోనే హైదరాబాద్ లో సమీర్ అరెస్ట్ చేశారు. ఈ సిరాజ్, సమీర్ ఇద్దరు హైదరాబాద్ లో ఉన్న పలువురితో టచ్ లో ఉన్నట్టు పోలీసుల విచారణలో బయటపడింది. వీరిద్దరూ సిగ్నల్ యాప్ లో కాంటాక్ట్ లో ఉండేవారని తేలింది. ఆ సిగ్నల్ యాప్ లో కాంటాక్ట్ లో ఉన్న వరంగల్ కు చెందిన ఫర్హాన్ ను సైతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
వరంగల్లో పట్టుబడిన ఫర్హాన్ కూడా అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు కొనసాగిస్తూ ఆన్లైన్ ద్వారా డబ్బులు అందుకుంటూ వ్యూహాత్మక సమాచారం పంచుకున్నట్టు తేలింది. విజయనగరంలో దొరికిన ఒక్క ఉగ్రవాదితో దేశ భద్రతకు ముప్పు కలిగించే ప్రతి లింకును బయటకు తీస్తూ వెళ్లారు ఎన్ఐఏ అధికారులు. మే పద్దెనిమిదిన విజయనగరంలో టెర్రరిస్టులను అరెస్ట్ చేసినప్పుడే రాష్ట్రం ఉలిక్కిపడింది. రెండు నెలల తర్వాత ఆగస్టులో ధర్మవరంలోనూ ఉగ్రవాదులతో చాట్ చేస్తున్న యువకుణ్ణి అరెస్ట్ చేశారు. కోట కాలనీకి చెందిన నూర్ మహమ్మద్ పాకిస్తాన్ కు తరచూ కాల్స్ చేస్తూ ఉగ్రవాదులతో చాటింగ్ చేసేవాడు. నూర్ కదలికలను ఐబీ, ఎన్ఐఏ పసిగట్టి అరెస్ట్ చేసింది. నిజానికి ఏప్రిల్ ఇరవై ఐదునే పది మంది అనుమానితులపై కన్నేసి ఉంచాయి నిఘా వర్గాలు. విజయవాడలో నలుగురు, శివారు ప్రాంతాల్లో మరో ఆరుగురిని గుర్తించారు. వీళ్లు ఏసీ మెకానిక్స్ గా, మసీదుల దగ్గర బిచ్చగాళ్లుగా, బడ్డీ కొట్లలో పనులు చేస్తున్నప్పటికీ నిషేధిత ఉగ్రవాద సంస్థ సిమీకి పనిచేస్తున్నారని తేలింది. జులై రెండున అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలో ఇద్దరు ఉగ్రవాదులను అదుపులోకి తీసుకున్నారు. రాయచోటిలోని ఉగ్రవాదులైతే ముప్పై ఏళ్లుగా ఇదే ప్రాంతంలో మకాం వేసి ఉన్నట్టు ఇంటెలిజెన్స్ బ్యూరో పసిగట్టింది. రాయచోటిలో చీరల వ్యాపారం చేసుకుంటున్న అబూబకర్ సిద్దికి, మహమ్మద్ అలీ తెర వెనుక భారీ బాంబు పేలుళ్లకు కుట్ర చేశారు. రెండు వేల పదకొండులో బీజేపీ అగ్రనేత అద్వానీ రథయాత్ర సందర్భంగా మధురైలో బాంబులు పేల్చడానికి కుట్ర చేశారు. ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెన్నైలోని చింతాంద్రిపేట హిందూ మున్నాని ఆఫీస్పై బాంబు దాడి కేసులో ఈ ఇద్దరు సోదరులు నిందితులుగా ఉన్నారు. అదే ఏడాది నాగూర్లో పార్సిల్ బాంబు పేల్చిన కేసులో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చెన్నై, తిరుచి, కోయంబత్తూర్, కేరళ ప్రాంతాల్లో వరుసగా ఏడు చోట్ల బాంబు పేలుళ్లు జరిపిన ఘటనలో వీరిద్దరూ ప్రధాన నిందితులు. రెండు వేల పన్నెండులో వెల్లూరులో డాక్టర్ అరవింద్ రెడ్డి హత్య, రెండు వేల పదమూడులో బెంగళూరు మల్లేశ్వరంలో బీజేపీ కార్యాలయం సమీపంలో బాంబు పేలుడు కేసుల్లో నిందితులుగా ఉన్నారు. అలాంటి కరుడుగట్టిన ఉగ్రవాదులు రాయచోటిలో ఇరవై ఆరేళ్లుగా షెల్టర్ తీసుకుంటున్నారు. ఇక భోపాల్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ కూడా ఉగ్ర లింకులున్న వారిని అరెస్ట్ చేసింది. అక్కడ బయటపడింది కూడా హైదరాబాద్ లింకే. భోపాల్, హైదరాబాద్ కేంద్రంగా ఇస్లామిక్ రాడికల్ ర్యాకెట్ తయారు చేశారు ముష్కరులు. ఈ కేసులో మొత్తం పదిహేడు మందిని అదుపులోకి తీసుకున్నారు. వీరిలో పదకొండు మంది భోపాల్ కు సంబంధించిన నిందితులు కాగా ఆరుగురు హైదరాబాద్ వాసులు. మొత్తానికి దేశంలో ఎక్కడ ఉగ్రవాద దాడులు, చర్యలు జరిగినా లింక్ మాత్రం హైదరాబాద్ లో కనిపిస్తోంది.